ఇది సెప్టెంబర్ పంతొమ్మిది. సరిగ్గా ఇరవై ఒక్క సంవత్సరాల వెనకకి వెళ్తే రెండు వేల మూడు సెప్టెంబర్ పంతొమ్మిది. ఆ రోజు కూడా దేవుడు సింహపు నోటి నుంచి తప్పించాడు. ఆ రోజు కూడా జరిగిన ప్రమాదం చిన్న ప్రమాదం కాదు. మాతో పాటు ఉన్న ఇద్దరు చనిపోవటం, నాతో పాటు ఉన్న కానీ చేయి తెగిపోవటం, నాకు కాలు చేయి విరిగిపోవటం, నెల రోజులకు పైగా హాస్పిటల్లో ఉండటం, మొన్న మూడు సంవత్సరాల వరకు చేతిలో అవే రాడ్లతో ఉండిపోవటం. ఇరవై ఏళ్ల క్రితమే ఆ జరిగిన ఆ భయంకరమైనటువంటి ఆ జీవు ప్రమాదం, ఆ రోజు ఆ జరిగిన ఆ భయంకరమైన ఆ ప్రమాదంలోనే అసలు యాక్చువల్ గా జరిగిన విధానం చూస్తే ఎవరైనా కానీ మీరెలా బ్రతికారు అంటారు నన్ను. తెల్లవారి తర్వాత ఆ పత్రికలు కానీ ఆ ఫొటోస్ కానీ అవన్నీ చూసిన తర్వాత దేవుడు తప్పించాడు. సింహపు నోట నుండి ప్రభు నా ప్రక్కన నిలిచి, అందరూ వదిలేసి వెళ్ళిపోయినా ప్రభు నా ప్రక్క నిలిచి ఆ సింహపు నోట నుండి నన్ను తప్పించాడు. ఎందుకు? చేయవలసిన పనుంది కనుక. అది విపత్తు, ప్రమాదం, చేయవలసిన పని చాలా ఉంది. అమ్మో, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళాలి, ఎన్ని రాష్ట్రాలకు వెళ్ళాలి, ఎంతమంది నిలబెట్టాలి, ఎన్ని దేశాలకు వెళ్ళాలి, ఏమనుందా?